హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. నేను మీ ఎస్ఎన్ జయేంద్ర. మీకు ఒక ఇంట్రెస్ట్ స్టోరీ చెప్పాలనుకుంటున్నాను. స్టోరీ అంటే మానవ సంబంధాలు ఎలా ఉన్నాయి, అలాగే మనుషుల్లో మానవత్వం అనేది ఎలా నశించిపోతుందో అనటానికి ఒక ఉదాహరణగా మీకు చెప్తాను. అది మేము క్వార్టర్స్లో ఉన్నామన్నమాట, nineteen eighty five ninety five ఆ టైంలో. అయితే మామూలుగా గవర్నమెంట్ ఉద్యోగస్తులకి ఎలా ఉంటుందంటే ట్రాన్స్ఫర్ చేస్తూ ఉంటారు. అలాగే ఒక అతనికి ట్రాన్స్ఫర్ చేస్తూ చేస్తుంటే ట్రాన్స్ఫర్ అయితే వచ్చాడు. ఒక డిస్టిక్ వచ్చి మా డిస్టిక్ వచ్చాడు. అదే డిస్టిక్లో కానీ మా దగ్గరకు వచ్చాడు. మా డిస్టిక్ జాబ్ జాబ్ చేయడానికి వచ్చాడు. అయితే అక్కడ అతని ఫ్యామిలీని వాళ్ళ ఊర్లో ఉంచేసి వచ్చేసాడు అనమాట. వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే ఇతనికి వేరే రెంట్ తీసుకొని ఉంటుంటే అక్కడ మనోడికి ఒక ఆవిడ పరిచయం అయింది. అంటే ఇంట్లో ఇంట్లో వంట చేయడానికి దానికి దీనికి అన్నిటికీ పక్కన ఎక్కడైతే రెంట్ తీసుకున్నాడో పక్కన వాళ్ళ ఓనరు ఆవిడ ఓనర్ వాళ్ళ కూతురు అతనికి పరిచయం అయింది. అలాగలాగే రిలేషన్షిప్ రిలేషన్షిప్ పెరిగిపోయింది. తర్వాత ఏం జరిగిందంటే ఇతనికి మన ఊర్లో ఫ్యామిలీ పిల్లలు ఉన్నారు కదా, ఇతను ఏంటి సరిగ్గా రావట్లేదు ఏందని వాళ్ళు కొంచెం ఎంక్వైరీ చేసుకొని వస్తే తెలిసింది ఇంకొక ఆమెని ఇట్లా ఉంచుకున్నాడు అని. తర్వాత కొన్ని గొడవలు జరిగినాయి జరిగినాయి జరిగినాయి. తర్వాత ఏం చేశారంటే ఇక మొదటి భార్య మొదటి భార్యని డిస్టిక్ తీసుకొచ్చాడు, అక్కడ ఉంచుకో అక్కడ ఉంచేశాడు. ఉంచిన తర్వాత వీళ్ళు కూడా ఈమెను కూడా పెళ్లి చేసుకుండని తెలిసింది. తెలిస్తే ఈమెను కూడా గొడవ వీళ్ళు కూడా గొడవలు పెట్టారు. గొడవ చేస్తే ఈమెను కూడా తీసుకెళ్ళి అక్కడ ఉంచారన్నమాట. ఇలా జరుగుతుంది. ఓకే, ఇలా ఉంటున్నారు. అప్పుడప్పుడు వీళ్ళకి హెచ్చుకాకులు గొడవలు అవుతూనే జరుగుతుంది. ఇక ఇతనిది రిటైర్మెంట్ టైం దగ్గరకు వచ్చింది. ఇద్దరు భార్యలు ఉన్నారు కదా ఇప్పుడు. అయితే ఈ రెండో భార్య ఏం చేసిందంటే ఏవైతే ఫండ్స్ వస్తాయి కదా మన రిటైర్మెంట్ అయినప్పుడు, ఈమె నాకు కావాలని ఈమె వెళ్ళింది. ఈమెకి వెళ్తే అక్కడ ఆఫీసులో జరిగిన సిచ్యువేషన్ ఏంటంటే ఈమె పేరు లేదు, ఈమె రెండో వైఫ్ అని కానీ ఏమని లేదు. ఈమె పేరు ఎక్కడుందంటే మొదటి భార్యకి పుట్టిన మొదటి కూతురు అని ఉందన్నమాట. అలా మెన్షన్ చేశారు అతను ఎవరు అతను ఎవరైతే ఉండో భర్త అలా చేశాడనమాట. అలా జరిగిన తర్వాత ఈమె కోర్టులో కేసు వేసింది. అంత జరగలేదు, ఏం జరగలేదు. పాపము వీళ్ళు పాపం ప్రాబ్లం వీళ్ళకి ప్రాబ్లం అయిపోయినాయి కదా. తర్వాత ఇలా జరిగిన తర్వాత ఏమైందంటే ఇక రిటైర్మెంట్ అయిపోయి రిటైర్మెంట్ అయిపోయిండు. అతను ఎటో ఎటో వెళ్ళిపోయారు, ఈమె కూడా విడిపోయారు. అంతా జరిగింది. తర్వాత ఈమె ఉన్నది కదా రెండో వైఫ్, ఈమె ఇక అక్కడ పాచి పనులు పాపం చేసుకుంటుంటే ఇక్కడ ఈమెకి కూడా ఇద్దరు పాపలు ఒక బాబు, పెద్ద ఆమెకి నలుగురు పాపలు ఒక బాబు. అలా జరిగితే వాళ్ళ పెళ్ళి లేని వీళ్ళ పెళ్ళి లేని పాపం చేశారు. ఈమె రెండో భార్య ఏం చేసిందంటే వేరే పాచి పనులు చేసుకుంటుంటే ఒక పెద్ద మనిషి ఈమెకి పరిచయం అయ్యాడు. అతను రిటైర్మెంట్ అయ్యాడు, గవర్నమెంట్ జాబ్ రిటైర్మెంట్ అయ్యాడు, అతనికి పెన్షన్ వస్తుంది. ఈ ఈమె ఏమేం చేసింది, అతనికి బాగోగులు చేస్తూ నాకు ఉండమ్మా నాతో బాగోగులు చేస్తూ ఉండు నాతో అంటే, నాకు పిల్లలు పెళ్ళిళ్ళు అయిపోయినా ఎందుకు విడిపోయారు, నా భార్య చనిపోయింది, నాకు ఎవరు లేరు, నువ్వు నన్ను చూసుకో అంటే ఈ ఈమె ఈమె పాపం అతనికి సేవలు చేస్తూ ఉంది. అప్పుడేం జరిగిందంటే అతనికి పెన్షన్ వస్తుంది కదా అప్పట్లో, ఈ నామినీ ఇతని పేరు ఈమె పేరు పెట్టేశాడు. పెట్టిన తర్వాత ఏ పాపం అతను కూడా చనిపోయాడు. చనిపోయిన తర్వాత ఏం జరిగిందంటే ఏ ఈమెకి పెన్షన్ వస్తుంది, పాపం మంచిగా ఇప్పుడు మంచిగా సెట్ అయింది. ఇక ఫస్ట్ భర్త ఉన్నాడు కదా, ఇక అతను రిటైర్మెంట్ అంటే వాళ్ళ సొంత ఊరు వెళ్ళిపోయాడు, వీళ్ళ పిల్లలందరూ ఎటో వెళ్ళిపోయారు. భార్య కూడా అతని దగ్గర ఉండకుండా ఆ పిల్లల దగ్గర ఉంటుంది. అతనికి ఏం జరిగిందంటే ఇక చూసేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు, పెట్టేవాళ్ళు లేరు, తిన్నావా అనేవాళ్ళు ఏ లేరు. అలా జరిగిందన్నమాట. అతని పరిస్థితి ఎలా అయిందంటే లాస్ట్కి ఒక దీనమైన స్థితికి వచ్చి ఒక దిక్కులేని మరణం అనేది జరిగిందన్నమాట. అతను చనిచిన చనిపోయిన ఒక రెండు రోజుల వరకు కూడా ఎవరికి తెలియదు అనమాట. అలా జరిగిందన్నమాట తన సిచ్యువేషన్. అంటే ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే మనిషికి మానవత్వం అనేది ఉండాలి. ఇప్పుడు మనం ఒక ఆడపిల్లని మనము ఇబ్బంది పెట్టామనుకోండి, ఆ ఉసురు మనకు తగులుతుంది, కర్మఫలం అనేది ఉంటుంది. అది ఎవరైనా సరే ఒక భార్య అని భర్త అనేవాడు హింసిస్తున్నారు ఈ రోజుల్లో. ఇంకోటి ఏంటంటే కొంతమంది టార్చర్ కూడా పెడుతున్నారు. అలాగే ఆడవాళ్ళు కూడా ఉండి ఉండొచ్చు, కానీ మగవాళ్ళు ఒక ఆడపిల్లని మనం ఎలాగైతే మనము చిత్రహింసలు పెడితే అది మనకి ఆ కర్మఫలం అనేది తప్పకుండా అదే జన్మలో ఇదే జన్మలో జరుగుతుంది అన్నమాట. ఒక ఆడపిల్లకి మనము న్యాయం చేయకున్నా పర్వాలేదు, కానీ అన్యాయం మాత్రం చేయకూడదు. మన బాలయ్య బాబు అంటాడు కదా.